Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భోజనం పూర్తి చేసిన తర్వాత దేవ అయితే ఆరు బయట కూర్చుని ఉంటాడు. ఇక దేవ పక్కన హరివర్ధన్ వచ్చి కూర్చుని ఉండడంతో ఇక దేవ హరివర్ధన్ చూసి లేవబోతుంటే, లేవద్దు ఇక్కడే కూర్చో అని చెప్పి తన చేతితో తట్టి దేవాని ఆపుతాడు. ఇక హరివర్ధన్, చూసావుగా నా కూతురి జీవితమేంటో అర్థమైందిగా, చూడు నువ్వు కట్టిన తాళికి నా కూతురు పిచ్చిదానిలా నువ్వే భర్తని నీ ఇంట్లో ఉంటుంది, కానీ తన లైఫ్ స్టైలే వేరు. తనకి నువ్వు భర్తగా ఎందుకు పనికిరావని తనకి అర్థం కావడం కోసమే నిన్నిక్కడికి తీసుకురావడానికి ఒప్పుకున్నాను. నీకు ఇంతకంటే ఇక ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు, నీకు వివరంగా అర్థమై ఉంటుంది అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవాని అడుగుతూ ఉంటే, దేవా చూడండి సార్, మీరు నాకు ఏం చెప్తున్నారో నాకు బాగా అర్థమైంది, కానీ నేను ఇక్కడికి వచ్చిన దానికి కారణం మిథునని బాధ పెట్టకూడదని. మిథున బాధపడితే నేను తట్టుకోలేను. తన మొహంలో ఎప్పుడూ సంతోషం ఉండడం కోసమే నాకు ఇష్టం లేకపోయినా నేను ఇక్కడికి వచ్చింది అని చెప్పి ఇక దేవా అన్న మాటలకి హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సార్ అట్లా చూస్తున్నారు? నేను ఇలా మాట్లాడతానని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, కానీ నేను చెప్తుంది నిజం. మిథున ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. అందరి ఆనందాన్ని కోరుకునే మిథున ఎప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా ఉండాలి. తన ఆనందం కోసం నేను ఏదన్నా చేస్తాను అని చెప్పి ఇక దేవా వెళ్తూ వెళ్తూ వెనక్కి వచ్చి, చూడండి సార్, మీరు ఆలోచించేది నేను ఆలోచించేది ఒకటే. మీరు మిథున సంతోషం కోసం ఆలోచిస్తున్నారు, అందుకే నన్ను మీకు ఇష్టం లేకపోయినా ఇక్కడికి రానిచ్చారు. అలాగే నేను కూడా మిథున సంతోషం కోసమే ఇక్కడికి వచ్చాను, నాకు ఇష్టం లేకపోయినా అని చెప్పి ఇక దేవా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా హరివర్ధన్ దేవా మాటలకి షాక్ అయిపోతాడు. ఇంతలో త్రిపుర అక్కడికి వచ్చి, చూసారా మామయ్య గారు, వాడికెంత పొగరో, ఒక్కరోజు మన ఇంట్లో ఉండేసరికి ఈ డబ్బు ఆస్తి అంతా చూసి వాడి మాటే మారిపోయింది. ఇంతకుముందు మీ కూతుర్ని నా నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పేవాడు ఇప్పుడు మిథున సంతోషం కోసం తను ఇక్కడికి వచ్చాను అని ఏదేదో చెప్తున్నాడు. వాడి మాటలు చూస్తుంటే మీకు ఇంకా అర్థం కాలేదా? వాడు లైఫ్ లాంగ్ మిథునతో సెటిల్ అయిపోవడానికి ఫిక్స్ అయిపోయాడు. వాడు కేవలం మన ఆస్తిని చూసి మిథున మెడలో తాళి కట్టాడని చెప్తుంటే నా మాట మీరు వినిపించుకోలేదు. ఇప్పటికైనా మీకు అర్థమైందా అని చెప్పి త్రిపుర అయితే ఇక హరివర్ధన్తో అంటుంటే, హరివర్ధన్, త్రిపుర నువ్వనవసరంగా ఆవేశపడకు, నన్ను ఆలోచించుకో నువ్వు అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే త్రిపుర, ఇంకేం ఆలోచిస్తారు మావయ్య గారు, వాడు అంత క్లారిటీగా ఉన్నాడు, మీరు ఇంకా కన్ఫ్యూజ్లోనే ఉన్నారు. మిథునని వాడు వదిలిపెట్టను అని ఇండైరెక్ట్గా చెప్పనే చెప్పాడు అని చెప్పి ఇక త్రిపుర అయితే హరివర్ధన్కి అర్థమయ్యేలాగా దేవ గురించి ఇంకాస్త ఎక్కువగానే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హరివర్ధన్ అలాగే దేవ ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు విని మిథున అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతవరకు దేవ మనసులో నా మీద ఉన్న స్థానాన్ని నేను తెలుసుకోలేకపోయాను. దేవా నన్ను ఇష్టపడుతున్నాడు అనుకున్నాను, కానీ దేవాకి నేనే ప్రపంచమని అర్థమయ్యేలా నాకు అర్థమయ్యేలా చేశావు పరమేశ్వర. నిజంగా నా మనసులో ఉన్న ప్రేమని దేవాకి చెప్పినట్టు దేవ మనసులో ఉన్న ప్రేమని తను ఇక్కడి నుంచి వెళ్ళేలోపు నాతో చెప్తాడని నాకు అర్థమైంది అని చెప్పి ఇంకా మిథున అయితే చాలా సంబరపడిపోతుంది. ఇక దేవా కూడా మిద్దె పైన తన బెడ్ని సెట్ చేసుకుని ఇక అక్కడ కూర్చుని మిథునకి తనకి జరిగిన కొన్ని సంఘటనలైతే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలా గుర్తు చేసుకుంటూ తనలో తను నవ్వుకుంటాడు. ఇక దేవా, మిథున నా కోసం ఎంతగానో ఆలోచించింది, నా ప్రేమ కోసం ఎంతగానో పరితపించింది, నా కుటుంబం సంతోషం కోసం తను నా కోసం తన కన్న వాళ్ళని, ఈ సంతోషాన్ని, ఈ డబ్బుని, ఆస్తిని వదిలిపెట్టేసింది. నేను కనుక దేవాని మిథునని దూరం చేసుకుంటే నా అంత దురదృష్టవంతుడు ఇంకొకడు ఉండడు. నా కోసం అంతలా పరితపించే మిథునని నేను వదులుకోకూడదు. ఒక్కసారి తన చేతిని వదిలిపెట్టానంటే జీవితాంతం ప్రాణం లేని బొమ్మలాగా ఉండాలి. నా మిథునని దక్కించుకోవాలి. నా మిథున కోసం నేను ఎంత దూరమైనా వెళ్ళాలి అని చెప్పి దేవా అయితే తన మనసులో మిథున కోసం ఆలోచిస్తూ ఇక తన మనసులో ఉన్న ప్రేమని మిథునకి చెప్పాలి అనుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే శారద అలాగే సత్యమూర్తి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇక శారద అయితే, ఏవండి దేవా మన మిథునని భార్యగా అంగీకరిస్తాడా? వాడి పట్టుదల అలాగే వాడి మొండితనం గుర్తొస్తున్నప్పుడు నాకు దేవా మిథునని దూరం చేసుకుంటాడేమో, వాడి మూర్ఖత్వంతో మిథునని బాధ పెడతాడేమో అని అనిపిస్తుందండి అని చెప్పి ఇక శారద సత్యమూర్తితో చెప్తుంటే సత్యమూర్తి, అయ్యో శారద, నువ్వు అట్లాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోవద్దు.
దేవా మిథునని ఎప్పటినుంచో ప్రేమిస్తున్నాడు. వాడి ప్రేమ ఎప్పుడో మొదలైపోయింది. వాడి ప్రేమని బయట పెట్టడం కోసమే నా కోడలు తనతో పాటు అక్కడికి తీసుకెళ్ళింది. ఇక దేవ మనసులో ఉన్న ప్రేమని మిథునకి చెప్పటమే ఆలస్యం అని అంటుంటే ఇంకా శారద అయితే సత్యమూర్తి వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే ఇక సత్యమూర్తి ఏంటి శారద అలా చూస్తున్నావు అని అంటుంటే, ఏమండి దేవ మీద మీరెప్పుడు కోప్పడుతూనే ఉండడం చూశాను, కానీ దేవ గురించి మీరు ఇంతలా ఆలోచిస్తున్నారని అస్సలు అనుకోలేదండి అని చెప్పి శారద అంటుంటే ఇంకా సత్యమూర్తి చూడు శారద, దేవా రౌడీగా మారిన దగ్గర నుంచి వాణ్ణి మార్చడం కోసం ఎంతగానో కష్టపడ్డాను. కానీ ఆ అమ్మాయి ఏమంటూ ఇంట్లో అడుగుపెట్టిందో ఆ రోజు నుంచి దేవాలో మార్పు మొదలైంది. తన కోసం దేవా ఎంతగానో మారిపోయాడు. ఇప్పుడు తన మనసులో ఉన్న ప్రేమని మిథునకి చెబుతాడు. వాళ్ళిద్దరూ సంతోషంగా సంతోషంగా ఇక్కడికి వస్తారు అని చెప్పి ఇక సత్యమూర్తి అన్న మాటలకి శారద అయితే చాలా సంతోషిస్తుంది. అలాగే ప్రమోదిని అయితే మంచం మీద కూర్చుని మిథున దేవాల గురించి ఆలోచిస్తూ ఉండగా ఆనంద్ అక్కడికి వస్తాడు. ప్రమోదిని ఏమైంది అంతలా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, ఏమండి మిథున దేవ మనసులో ఉన్న ప్రేమని అందరికీ చెప్పేలా చేస్తానని అందరితో ఛాలెంజ్ చేసింది. ముఖ్యంగా వాళ్ళ నాన్నగారికి మాటిచ్చింది. ఇటు చూస్తే దేవ మొండిగా ఉంటాడు, దేవ విషయంలో నాకు కాస్త భయంగా ఉందండి అని అంటుంటే ఇక ఆనంద్, చూడు ప్రమోదిని, నీకు అట్లాంటి అనుమానం ఎందుకొస్తుంది? అయినా మిథునతో అంతలా మాట్లాడతావు, తనతో అన్ని విషయాల్ని షేర్ చేసుకుంటావు, మరి తన మనసేంటో నీకు ఇంకా అర్థం కాలేదా? చూడు మిథున చాలా తెలివైంది, బాగా చదువుకున్న అమ్మాయి. తను దేవాని బాగా అర్థం చేసుకుంది. తన మనసేంటో మిథునకి బాగా తెలుసు. దేవ తనని ప్రేమిస్తున్నాడని తను నమ్ముతుందంటే ఖచ్చితంగా దేవ తనని ప్రేమిస్తున్నాడు. చూస్తుండు మిథున దేవ కలిసి సంతోషంగా ఈ ఇంట్లో అడుగు పెడతారు అని చెప్పి ఇక సత్యమూర్తి లాగానే ఆనంద్ కూడా చెప్పడంతో ఆ మాటలకి ఇంకా ప్రమోదిని కూడా చాలా సంతోషిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే సూర్యకాంతమైతే కోపంతో రగిలిపోతుంది. ఎందుకంటే అంతకుముందే సత్యమూర్తి తనని తిట్టిన సంగతిని గుర్తు చేసుకుని నన్నేమో చీటికి మాటికి ఏదో ఒకటి అంటూనే ఉంటారు, కానీ ఆ మిథుని మాత్రం గారం చేసి నెత్తినెక్కించుకుంటారు అని చెప్పి ఇంకా సూర్యకాంతమైతే కోపంతో రగిలిపోతూ పక్కన ఉన్న శ్రీరంగాన్ని కొట్టేస్తుంది. శ్రీరంగం, కాంతం కాంతం కాస్త చూసి కొట్టవే, నాకు నొప్పిగా ఉందే కాంతం, నీకు దండం పెడతానే అని చెప్పి ఇక శ్రీరంగం అయితే కాంతాన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా గదిలో ఉన్న రాహుల్ దగ్గరికి ఇంకా త్రిపుర చాలా ఆవేశంగా వెళ్తుంది. త్రిపుర ఆవేశాన్ని చూసిన రాహుల్, ఫోన్ వచ్చినట్టుగా యాక్ట్ చేసి అక్కడి నుంచి ఫోన్ తీసుకుని వెళ్ళిపోబోతుంటే ఇక త్రిపుర అయితే రాహుల్ అని గట్టిగా పిలవడంతో, చూడు త్రిపుర, ఇప్పటికే నాకు చాలా చిరాగ్గా ఉంది, నువ్విప్పుడు నన్ను విసిగించొద్దు అని అంటుంటే, చూడు రాహుల్, ఏం జరిగిందో తెలుసుకోకుండానే నువ్వంత చిరాకు పడుతున్నావు, మరి అంతా తెలుసుకున్న నేను ఇంకెంత చిరాకు పడాలి? చూడు, దేవాగడు శాశ్వతంగా ఇక్కడే సెటిల్ అయిపోవడానికి చాలా గట్టిగానే ప్లాన్ చేశాడు, ఏదో ఒకటి చేసి వాడిక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేయాలి అని అంటుంటే ఇక రాహుల్ ఏం మాట్లాడుతున్నావు త్రిపుర అని అంటుంటే, ఇంకేం మాట్లాడతాను, వాడు కూడా మన మిథునని ప్రేమిస్తున్నాడు, మిథునని వదులుకోలేనని వాడు మామయ్య గారితోనే చెప్పేశాడు అని అంటుంటే ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. ఏంటి, వాడు మిథునని ప్రేమిస్తున్నానని నాన్నతో చెప్పాడా అని అంటుంటే, అవును మీ నాన్నగారితోనే చెప్పాడు, అట్లాంటి వాణ్ణి మీ నాన్నగారు అల్లుడిగా ఒప్పుకుంటారేమో, కానీ నేను మాత్రం వాడు ఈ ఇంటికి అల్లుడిగా ఒప్పుకునేదే లేదు అని చెప్పి ఇక త్రిపుర అయితే రాహుల్తో మాట్లాడుతూ ఉంటే రాహుల్, చూడు త్రిపుర, ఆవేశపడద్దు, అయినా వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఇంకా 5 రోజులు టైం ఉంది, ఈ 5 రోజుల్లో వాడు ఇక్కడి నుంచి పారిపోయేలా చేయాలి అని అంటుంటే, పిచ్చి రాహుల్, వాడు నువ్వు భయపెడితే భయపడే రకం కాదు, డబ్బులకి కూడా లొంగని మనిషి కాదు, లొంగే మనిషి కాదు, వాణ్ణి ఏదో ఒకటి చేసి శాశ్వతంగా శాశ్వతంగా పైకి పంపించాలి అని చెప్పి ఇక త్రిపుర అంటున్న మాటలకి ఒక్కసారిగా రాహుల్ ఆలోచనలో పడతాడు. ఇక ఇది ఇలా ఉండగా శారద మిథున దగ్గరకు వచ్చి అమ్మా మిథున అని పిలవడంతో, అమ్మా ఏంటమ్మా అని ఇక లలితని అడుగుతూ ఉంటే లలిత, ఏంటమ్మా ఒక్కదానివే ఒంటరిగా ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు, లోపల అల్లుడు గారు లేరా అని అంటుంటే ఇక మిథున అయితే లలితతో, అమ్మా ఆయనకి ఆరు బయట నిద్రపోవడం చాలా ఇష్టం, అందుకే ఆయన పైన పడుకున్నారు అని అంటుంటే, అదేంటమ్మా ఇంత పెద్ద ఇల్లు పెట్టుకుని అలా అల్లుడు గారు బయట పడుకోవడం, ఇప్పుడే వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడతాను అని చెప్పి ఇక లలిత ముందుకెళ్తుంటే మిథున లలిత చెయ్యి పట్టుకుని ఆపి, అమ్మా అదేం వద్దు, ఆయనకి అలా ఆరు బయట పడుకోవడమే ఇష్టం, ఆయన ఇష్టాన్ని నేనెప్పుడు కూడా కాదన్ను అని అంటుంటే, అవునవును బావగారి ఇష్టాన్ని అక్క ఎప్పుడూ కాదందు, ఆయన ఇష్టపడేది ఎంత కష్టమైనా ఇట్టే చేసేస్తుంది అని చెప్పి ఇక అలంకృతి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పక్కన లలిత, అలంకృతి ఏమంటున్నావే అని అంటుంటే ఇక మిథున వద్దు చెప్పద్దు అని చెప్పి ఇక అలంకృతి వైపు కోపంగా చూస్తుంది. అలంకృతి సరే సరే ఎవ్వరితో చెప్పనులే, చెప్పనని మాటిచ్చాను కదా, ఏం లేదులే అమ్మా, అక్కకి అసలు నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదు, కానీ నాన్ వెజ్ బావ కోసం చాలా టేస్టీగా వండింది. అలాగే అక్క బావ కోసం ఇంకొక పని కూడా చేసింది. అసలు ఇదంతా చూస్తుంటే మన అక్కేనా అని అనిపించేసింది అని చెప్పి ఇక అలంకృతి మాట్లాడుతూ ఉంటే లలిత, చూడు అలంకృతి, పెళ్ళి అవ్వనంతవరకే ఆడపిల్ల అమ్మ తల్లి చాటు బిడ్డ, కానీ పెళ్ళైన తర్వాత తన ఇష్టాలన్నీ తన భర్త ఇష్టాలుగా మారిపోతాయి, తన భర్త ఇష్టమే తన ఇష్టమవుతుంది అని చెప్పి ఇక లలిత మాట్లాడుతూ ఉంటే ఇంకా మిథున కూడా చాలా సంతోషిస్తుంది. ఇంకా ఉదయాన్నే లలిత అయితే ఇక లోపలికి వెళ్ళి, అమ్మ మిథున గుడికి వెళ్ళాలని చెప్పాను కదా, మరి అల్లుడు గారితో మాట్లాడావా అని అంటుంటే ఇంకా మిథున ఆయనతో చెప్పానమ్మా, ఆయన వస్తా అన్నారు అని చెప్పి ఇక మిథున అంటుంటే ఇంతలో హరివర్ధన్ ఏం అక్కర్లేదు, ఎవరు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు అని అంటుంటే ఇంకా లలిత, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, వాళ్ళని గుడికి పంపిస్తానని నేను పూజారి గారితో చెప్పేశాను, వాళ్ళిద్దరూ మొదటిసారి మన ఇంటికి వచ్చారు, అంతా బాగా ఉంటే వాళ్ళిద్దరినీ గుడికి పంపిస్తానని నేను దేవుడికి మొక్కుకున్నాను. అలాగే అల్లుడు గారు మొదటిసారిగా మన ఇంట్లో అడుగు పెట్టారు, అది కూడా మీ ఇష్టపూర్వకంగా అని చెప్పి ఇక లలిత అంటుంటే దానికి హరివర్ధన్, చూడు లలిత, నువ్వు మాట్లాడితే ఆ రౌడీని అల్లుడు అల్లుడు అని నన్ను ఇబ్బంది పెట్టద్దు, వాణ్ణి నేను ఇంకా అల్లుడిగా ఒప్పుకోలేదు, కేవలం మిథున కోసం మిథున మాట కాదనలేకే వాణ్ణి ఇక్కడికి రానిచ్చాను, కానీ నువ్వు పదే పదే వాణ్ణి అల్లుడని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని హరివర్ధన్ అంటుంటే ఇందులో హరివర్ధన్ తల్లి హరి అని అనుకుంటూ హాల్లోకైతే వస్తుంది. ఇక అక్కడ జరుగుతున్న ఘర్షణ మొత్తం వింటూ, చూడు హరి, అమ్మాయిని అబ్బాయిని గుడికి పంపించేటప్పుడు ఇలా అడ్డుపుల్ల వేయకూడదు, అలా చేస్తే మన ఇంటికి అరిష్టం జరుగుతుంది. చూడు పంతులు గారితో నేను అన్నీ మాట్లాడాను. మరి ఇంకా పెద్దావిడ అన్న మాటల్ని గౌరవించి హరివర్ధన్ కూడా మిథునని అలాగే దేవాని గుడికి పంపించడానికి ఒప్పుకుంటాడు. ఇక గుడిలో పంతులు గారు వాళ్ళిద్దరిని చూసి చాలా ఆనందపడుతూ, బాబు వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి పంతులు గారు వాళ్ళకి ఎదురెళ్ళి ఆహ్వానం పిలుస్తారు. ఇక వాళ్ళిద్దరూ కూడా పంతులు గారికి నమస్కారం పెట్టి పంతులు గారు అది అని అంటుంటే, అమ్మ అంతా చెప్పారు, మీ అమ్మగారు మీ ఇద్దరికి కలిపి పూజ జరిపించమన్నారు. ఈ పూజ చాలా పవిత్రమైనది, ముందుగా మీరు వెళ్ళి కోనేట్లో కాలు కడుక్కొని రండి అని చెప్పడంతో ఇక మిథున దేవా కలిసి కోనేట్లో కాలు కడుక్కొని వస్తూ ఉంటే ఉన్నట్టుండి మిథునకి కాలు జారి ఇక కోనేట్లో పడిపోబోతుంటే ఇంకా దేవా అయితే మిథునని పడిపోకుండా పట్టుకుంటాడు. ఒక్కసారిగా అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. కొంతసేపటికి ఇక తేరుకొని వాళ్ళిద్దరూ కూడా గుడి దగ్గరికి వస్తారు. పంతులు గారు ఇద్దరికీ కలిపి బ్రహ్మముడిని వేస్తాడు. ఇక వాళ్ళిద్దరినీ ఆ బ్రహ్మముడితో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయమంటారు. అలాగే ఆ బ్రహ్మముడితో దేవ అలాగే మిథున ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలా ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత పంతులు గారు ఇంకా వాళ్ళిద్దరికీ కలిపి దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని వాళ్ళ చేతిలో పెట్టి ఇంకా దేవాకి కుంకుమ ఇచ్చి అమ్మాయి నుదుటిన పెట్టయ్యా అని చెప్పడంతో ఇక దేవా కుంకుమ తీసుకుని మిథున నుదుటిన పెడతాడు. మిథున అయితే దేవా చేస్తున్నవన్నీ గమనించి ఒకవేళ దేవాకి తన మీద ప్రేమ లేకపోయినా ఇష్టం లేకపోయినా వీటిని చేయడానికి ఒప్పుకోడు. కానీ పంతులు గారు చెప్పగానే దేవా కాదనకుండా ఇవన్నీ చేస్తున్నాడు అంటే దేవాకి నా మీద ప్రేముంది, కానీ ఆ ప్రేమని దేవా ఎప్పుడు బయట పెడతాడు అని చెప్పి ఇక మిథున అయితే దేవా వైపు ఆశగా చూస్తుంది. ఇక పంతులు గారు, అయ్యా ఈరోజు ఈ బ్రహ్మముడి ఇలాగే ఉండాలి, అలాగే ఈ ప్రసాదాన్ని ఇద్దరు కూడా తినిపించుకోవాలి అని అంటుంటే ఒక్కసారిగా దేవా, పంతులు గారు మీరేం చెప్తే అది చేస్తున్నాను కదా అని చెప్పి మీరు కొత్త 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 కొత్తవన్నీ చెబుతున్నారేంటి, ఎక్కడన్నా ప్రసాదాన్ని ఒకరికొకరు తినిపించుకుంటారా అని అడగడంతో, అయ్యా మీరిద్దరూ భార్యాభర్తలు, మరి ఒకరికొకరు తినిపించుకుంటే తప్పే ఉందయ్యా అని అనుకుంటూ ఇక పంతులు గారైతే దేవాతో చెప్పడంతో మిథున ప్రేమగా ప్రసాదాన్ని తీసి దేవా నోట్లో పెడుతుంది. అలాగే దేవా కూడా మిథునకి ప్రేమగా ప్రసాదాన్ని తీసి మిథున నోట్లో పెడతాడు. అలా ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉండగా అదే టైంలో గుడికి వచ్చిన ఇంకా ప్రమోదిని అలాగే శారద చూసేస్తారు. వాళ్ళిద్దరినీ అలా చూసి శారద అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ప్రమోదిని కూడా చాలా ఆనందపడుతుంది. పక్కన ఉన్న సూర్యకాంతం మాత్రం కోపంతో రగిలిపోతుంది. ఇంకా శారద అయితే దేవా మిథున అనుకుంటూ చాలా ఎమోషనల్గా వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తుంది. ఇక మిథున అయితే శారదని చూసి అత్తయ్య ఎలా ఉన్నారు అని చెప్పి ఇక శారదని హక్ చేసుకుంటుంది. ఇక ప్రమోదిని, దేవా నువ్వేనా నేను చూస్తుంది, నువ్వేనా మిథున పేరెత్తితేనే ఒప్పుకొని నువ్వు ఈరోజు మిథున కొంగు పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశావు, అలాగే మిథునకి ప్రసాదాన్ని తినిపిస్తున్నావు. మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక ప్రమోదిని అయితే దేవాతో అంటుంటే దేవా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక మిథున అయితే శారదతో మాట్లాడుతూ ఉంటుంది. పక్కన ఉన్న ప్రమోదిని, చూడు దేవా, నీకు మిథున మీద చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ దాన్ని నువ్వు ఎందుకు ఇంకా బయట పెట్టకుండా ఆలోచిస్తున్నావు? చూడు, నీ ప్రేమ కోసం మిథున ఎంతగానో ఎదురు చూస్తుంది. నువ్వు తనని ఎంతలా ప్రేమిస్తున్నావో తనకి అర్థమయ్యేలా చెప్పు. మీ ఇద్దరి బంధం మరింత బలపరచుకోండి, మిథున చెయ్యి పట్టుకుని కొత్త జీవితంలోకి అడుగు పెట్టండి అని చెప్పి ప్రమోదిని అయితే ఇక దేవాతో చెప్తుంది. దేవ కూడా ఇదే మంచి సందర్భం, ఈ గుడిలోనే తనకి నా ప్రేమ గురించి చెప్పేస్తాను, తను నమ్మే ఈ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా తన చేతిని జీవితాంతం వదిలిపెట్టనని తనకి మాటిస్తాను అని చెప్పి దేవ అయితే ఇక మిథునని ప్రేమగా చూస్తాడు. సడన్గా మిథున తల మీద ఎవరో పెద్ద కర్ర పెట్టి బలంగా కొడతారు. ఒక్కసారిగా మిథున రక్తం మడుగులతో అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక మిథునని అట్లాంటి పరిస్థితుల్లో చూసి దేవ తట్టుకోలేకపోతాడు. రేయ్ అని చెప్పి వాణ్ణి పట్టుకునేలేపై వాళ్ళిద్దరికీ వేసిన ఆ కొంగుముడి చూసి ఇక దేవ వాణ్ణి పట్టుకోలేక వదిలేస్తాడు. వాడైతే అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా దేవ మిథునని ఆ రక్తం మడుగుల్లో పైకెత్తి గబగబా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.